హాయ్ గైస్, సింపుల్ వేలో వితౌట్ మిల్క్తో ఫైవ్ మినిట్స్లో పాస్తా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఇలా అయితే కిడ్స్ కూడా హ్యాపీలీ తినేస్తారు. ఫస్ట్ వీట్ పాస్తా తీసుకొని some water and salt, half spoon oil add చేసుకొని బాయిల్ చేసుకోవాలి. గార్లిక్ కొంచెము, మీకు వద్దు అనుకుంటే ఆనియన్ స్కిప్ చేయొచ్చు, గార్లిక్తో అయినా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు బాయిల్ అయిన పాస్తాలో ఆయిల్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. దానివల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, గార్లిక్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి మిక్స్ చేసుకొని పాస్తా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
బాయిల్ చేసిన పాస్తాని కూడా వేసుకొని వన్ సెకండ్ మిక్స్ చేసి నెక్స్ట్ పసుపు, ధనియాల పొడి, కారం, మిరియాల పొడి వేసి వన్ సెకండ్ మిక్స్ చేసుకొని ఆరిగానో ఫ్లేక్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు చీజు, కొత్తిమీర వేసి ఫైనల్గా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే వేడి వేడి పాస్తా రెడీ అయిపోతుంది. చీజ్ కూడా ఆప్షనల్ అండి.
ఈవినింగ్ స్నాక్స్కి అలా కూడా సింపుల్ వేలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఫస్ట్ నేను మా పాపకు పెడుతున్నాను. తను డిఫరెంట్గా చూస్తుంది, తనకి నచ్చిందో లేదో.
సింపుల్గా చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.